ఇచ్చిండా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఇచ్చిండా? గిరిజనులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఇచ్చిండా? కనీసము 6-7 సంవత్సరాల నుంచి పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలై పిల్లలకింత అన్నం పెడదామంటే రేషన్ కార్డు ఇచ్చిండా? ఇచ్చిండా? నేను అడుగుతున్నా, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఈ కాల్వ ఈ పక్కకెళ్ళి పోతుంది. 35 ఏళ్ల కింద 1000 ఎడ్ల బండ్లు కట్టుకొని పాలమూరు పోయి కలెక్టరేట్ ముట్టడి చేసిన 35 ఏళ్ల కింద. 35 ఏళ్ల కింద కొట్లాడితే మనం ఏడైతే కూర్చున్నామో దాని దాకా నీళ్లు వస్తున్నాయి, వీటికెళ్ళి ఎనికిపోతున్నాయి. 7 ఏళ్ల కింద నేను ముఖ్యమంత్రి ఇల్లును ముట్టడి చేయలేకపోతుంటే కొట్టకాడ నన్ను అరెస్ట్ చేసి నన్ను జైలు పెట్టి, నేను అడిగింది ఒకటే, కాలువ మొత్తం అయిపోయింది, నీళ్ళెందుకు పోతలేవో జవాబు చెప్పని అడిగిన. తెల్లారే పొద్దున్నే మీటింగ్ పెట్టిండు ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఈ జైపాల్ యాదవ్, ఈ గువ్వల బాలరాజు, మర్రి జనార్దన్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు మంత్రి, లక్ష్మారెడ్డి మంత్రి, అందరు కలిసి కల్వకుర్తి వచ్చి మీటింగ్ పెట్టింది. కర్ణాటక గౌరవ శాసనసభ్యులు.